దయచేసి గొంతు మాట్లాడనివ్వడం లేదు, అయినా కానీ మా మా బాధ్యతగా ఒక మాట చెప్పిన తర్వాత మళ్ళీ ఈ గ్రామానికి వస్తే నన్ను ఎవరు క్వశ్చన్ చేయకూడదు కాబట్టి మా గౌడ్ వాళ్ళు ఈ గ్రామ శ్రేయస్సును కోరి ఇక్కడికి ఖచ్చితంగా జూనియర్ కాలేజీ ఒకటి ఏర్పాటు చేయడం ఖాయమని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా పోల్కల్ నుంచి కంపాడు రోడ్డు నిర్మాణం చేపట్టేది కూడా ఖచ్చితమని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అన్నిటికన్నా అన్నిటికన్నా ఇక్కడ భవిష్యత్తు నిర్ణయించేది చెరువు. ఆ చెరువుకు తప్పకుండా ఆ పైప్ లైన్ ద్వారా శాశ్వతంగా నీటి పరిష్కారం చేసి మరతామని కూడా ఎంపీ ఎమ్మెల్యే ద్వారా హామీ ఇస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇంటింటికి కుళాయి పథకం పెట్టాడు. అది ఖచ్చితంగా ప్రతి ఇంటికి మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసేది కూడా వంతు. ఇసుక ధర కూడా ఇంత విపరీతంగా దోపిడీ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి, ఆ తర్వాత ఎమ్మెల్యే వాళ్ళ ఆస్తులు సంపాదించుకోవడానికి దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇసుకపోతే ఒక్క రోడ్డు లేదు, మంచినీటి సౌకర్యం లేదు, తాగడానికి నీళ్లు లేవు, రోడ్లు లేవు. కానీ వాళ్ళిద్దరూ నిన్న వచ్చి ఏవో జొల్లు కూతలు కూశారట. నాకు గొంతు లేదు, లేకపోతే వాళ్ళ చరిత్ర, వాళ్ళ బతుకులు అబద్ధాలు చెప్పేటటువంటి చరిత్ర తీసేయాలంటున్నారు. ఎందుకంటే ఈడ హర్షవర్ధన్ రెడ్డి, ఎవడయ్యా హర్షవర్ధన్ రెడ్డి వచ్చి వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసి హత్య రాజకీయాలు చేయించుకుంటూ ఉసుకను అమ్ముకుంటూ గోరంట్ల దగ్గరున్న మురుసునంతా దొంగలించి ఎమ్మెల్యే ఇక్కడ బెలగలగట్టును మొత్తం దోపిడీ చేసిన వ్యక్తివి నీవు వచ్చి డయాస్లో విష్ణువర్ధన్ రెడ్డి పేరు ఎత్తే స్థాయి కాదు, నువ్వు నీ పేరు ఎత్తకూడదని కూడా నీకు తెలియజేస్తున్నాను. నీ చరిత్ర ఇప్పుడు కాదు, రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ హత్య రాజకీయాలు చేసినటువంటి వారిని, భూ కబ్జాలు, మొరుసు ఇసుక చేసినటువంటి వాళ్ళపైన చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం జరిగింది. నీకు విజిలెన్స్ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ ఇప్పించి ఎవరు హత్య రాజకీయాలు చేశారు, ఎవరు ఇసుక దోపిడీ చేశారు, భూ కబ్జాలు చేసినటువంటి వాళ్ళని బొక్కలే కేపించే వరకు వదలము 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 హామీ ఇస్తూ మన నాగరాజు గారికి ఒకటో నంబర్ గుర్తు, మూడవ నంబర్ గుర్తు బొక్కల దస్తగిరికి వేసి వేసి గెలిపించాల్సి జై హింద్, జై తెలుగుదేశం.